హలో ఫ్రెండ్స్, మా ఇంటికి ఫస్టు ఒక పాతిక రామచిలకలు వచ్చాయి. అంటే ఇది ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయిపోయింది. తర్వాత ఇలాగ వంద, రెండు వందలు, ఇప్పుడు మూడు వందలు, మూడు వందలు పైగానే వస్తున్నాయి. ఒక్క రామచిలకలే కాదండి, మీకు నా వీడియోలు చూస్తూనే ఉన్నారు. ఎన్నో వందల రామచిలకలు, గోరింకలు, పావురాయలు ఇవి కొట్టుకుంటూ పొడుచుకుంటూ చక్కగా అన్నీ ఒకేసారి వచ్చి తింటూ ఎంతో ఆనందంగా ఉంటున్నాయి. కాకులు కూడా. నా వీడియోలన్నీ మీరు చూస్తున్నారు. చూస్తున్నందుకు నాకు చాలా ధన్యవాదములు, ఆనందం కూడా వేస్తుందండి. అయితే చూసారా, అందరూ అంటారు పక్షులు ప్రేమ పక్షులు, ప్రేమ జంటలు, ఆడది చ చనిపోతే మగది చనిపోద్ది, మగది చనిపోతే ఆడది చనిపోద్ది అంటారండి. నాకు ఈ రామచిలకలను చూస్తే చాలా ఏడుపు వస్తుందండి. ఎందుకంటే వీటిని నేను కిటికీ దగ్గర ఉండి గమనిస్తూ ఉంటాను. వయసులో ఉన్నప్పుడు ఇవి వదలవు, జంటను వదలవండి. ఎంత అందంగా ఉంటాయో. ఆడపక్షి తినే వరకు కూడా మగపక్షి అలా ఊరుకుంటుంది. దాన్ని దాన్ని రంగంలో దింపుకోవటానికి డ్యాన్స్ వేస్తుంది. నా వీడియోలు చూడండి, మీకు ముందు ముందు వీడియోల్లో అన్ని రీల్స్లో చూడండి, ఇవి చూడండి, మీకు కన దాన్ని లొంగ తీసుకునే వరకు, దానికి అది తినే వరకు వేరే పక్షిని కూడా దగ్గరికి రానివ్వదు. అది తిని తిని కడుపు నిండే వరకు దాంతో కబుర్లు చెప్తూ ఉంటుంది, నెత్తి మీద ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది, ఇక దాన్ని వదలదు. కానీ అవి మంచిగా పిల్లల్ని పెట్టి, ఆ పిల్లలు పెట్టిన తర్వాత వాటిని పెద్ద చేసి ఇక్కడ తిండి దొరుకుద్దని చెప్పి తీసుకొచ్చి, ఆంది తుఫాను, పెద్ద పెద్ద తుఫాను వర్షంలో కూడా ఇక్కడ తన పిల్లలు సురక్షితంగా తిండి దొరుకుతాయని చెప్పి ఎంతో అలవాటు చేసి తల్లి తండ్రి ఎంతో కష్టపడతాయండి. కానీ నాకు ఒకటి మాత్రం చాలా బాధేస్తుందండి. ముసలి రామచిలకలు అవి మగవో ఆడవో కూడా మనకు తెలియదు. ఎందుకంటే ముసలితనం వచ్చిన తర్వాత మగ రామచిలకలకి ఎరుపు రంగు రింగ్ ఉంటుందండి ఆకారంలో, మెడ దగ్గర ఎంత అందంగా ఉంటాయో. కానీ ముసలితనం వచ్చాక ఆ రింగు కూడా పోద్దండి, ఎరుపు రంగు పోద్ది. ఏది మగదో ఏది ఆడదో కూడా తెలీదు. రామచిలకలకి ఆకుపచ్చ కలర్ ఉంటూ పసుపు కలర్ వస్తుందంటే అది ముసలితనానికి సంకేతం అండి. మనకి తెల్ల జుట్టు ఎలా వస్తుందో వాటికి పసుపు కలర్ వచ్చేస్తుంది. మొదట్లో నాకు అబ్బా ఎంత అందంగా ఉన్నాయో, అబ్బా నిమ్మపండు రంగులో ఇది భలే ఉందిరా అనుకున్నా. కానీ వాటికి వెనక తోక కూడా ఊడిపోద్దండి, అందవిహీనంగా తయారైపోతే వాటికి కూడా కళ్ళు సరిగ్గా కనపడవు, తిండి సరిగ్గా తినలేవు. నా వీడియోలన్నీ చూడండి, మీకు తెలుస్తూ ఉంటుంది. అవి ఎంతో పాపం తింటూ తింటూ గొంతు దగ్గర పట్టేస్తూ ఉంటాయి. పడుచు రామచిలకలు ముసలి రామచిలకలు పొడి చేస్తూ ఉంటాయి. నాకు చాలా ఏడుపు వస్తుందండి. జీవితంలో ఆఖరి దశలో పక్షులు కూడా ఒంటరిగానే బతుకుతాయండి. తాజా తాజాగా ఉన్న పక్షులు వాటిని తిననివ్వండి. అవి గుంపుగా వచ్చినప్పుడే పాపం ఆ గుంపులో గోవిందా నన్ను కాకులు చంపవు కదా, ఏ పక్షి నన్ను ఎత్తుకుపోదు కదా, నా గుంపుగా ఉన్నప్పుడు వచ్చి తిందామని ఎంతో ఆతృతతో వచ్చి తింటూ ఉంటున్నా ఈ వయసులో ఉన్న రామచిలకలు వాటిని తిననివ్వకుండా పొడుస్తూ ఉంటాయండి. నా వీడియో ప్రతిదీ మీరు చూస్తూ ఉంటే ముసలి రామచిలకలను చూస్తుంటే చాలా ఏడుపు వస్తుందండి.
నేను ఈ వీడియోలన్నీ ఎందుకు పెడుతున్నానంటే మనం కూడా అయ్యో నా పిల్లలు దూరం వెళ్ళిపోయారు, అయ్యో నేను ఎంత పెంచేశాను, ఎంత డబ్బు ఖర్చు పెట్టేశాను, మన పిల్లలు మన కాళ్ళ మీద నిలబడాలనే కదండి మనం అంత ఖర్చు పెట్టాము. వాళ్ళు కాళ్ళ మీద నిలబడకుండా మన సొమ్ము తింటున్నా మనం ఏడుస్తాము. వాళ్ళ బతుకులు వాళ్ళు చక్కగా బతుకుతున్నారు. ముసలితనం వచ్చినా మనము ఉన్న దాంట్లోనే తింటూ నలుగురిని ఆనందపరిచేలాగా మనం స్ఫూర్తిగా ఉండాలని చెప్పి మన చూసి ఎదటి వాళ్ళు నేర్చుకోవాలండి. ఎదుటి వాళ్ళు నిజమే కదా, మనం కూడా ఇలా ఉండాలి. నాకు ఈ పక్షుల ద్వారా చాలా జ్ఞానోదయం వస్తుందండి. అవి చిన్నగా ఉన్నప్పుడు పాపం పిల్లల్ని ఎంత కాపాడుకుంటూ వేరే పక్షులు ఈ పక్షులను తినకుండా ఉండాలని చెప్పి గబగబా తిండి తెచ్చి పెట్టేస్తే కాపాడుకుంటూ లాస్ట్కి ఆఖరి దశలో చూసారా పాపం ఇవి ముసలితనంలో ఒంటరిగానే బతుకుతాయండి. వాటి పిల్లలు సంతోషంగా ఉన్నాయన్న ఆనందంలో అవి ఒంటరిగానే బతుకుతాయి.
కనపడవు ఎక్కువ కలర్.
మనం కూడా ఈ కలియుగంలో మన పిల్లలు ఆనందంగా ఉంటున్నారు చాలండి.
ఎప్పుడైతే ఇవి పక్షులు సరిగ్గా కనపడదన్నమాట తింటున్నాయో అది ఏం
ఆరోగ్యం చూసుకోండి, ఆనందంగా ఉందామండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
చూసారండి.